సీనియర్ దర్శకుడు రవిరాజ్ పినిశెట్టి కొడుకు ఆది పినిశెట్టి. హీరోగా, హీరోయిన్గా ఎన్నో సినిమాలు చేశాడు. ఇక కన్నడ నటి అయిన నిఖిల్ గల్రానీతో రీసెంట్గా వివాహం జరిగింది. ఆమె కూడా తెలుగులో, తమిళంలో కొన్ని సినిమాలు చేసింది. ఒక సినిమా షూటింగ్లో ఇద్దరు ఆది మధ్య, నిఖిల్ మధ్య పరిచయం ప్రేమగా మారింది. వీరిద్దరు కొన్ని రోజుల క్రితమే పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు. అయితే తన జ్యోతిష్యాలతో బాగా ఫేమస్ అయిన ప్రముఖ జ్యోతిష్యుడు వేణు వేణుస్వామి ఆది నిఖిల్ వివాహ జీవితం గురించి పెద్ద బాంబే పేల్చారు. ఆది పినిశెట్టిది అశ్లేష నక్షత్రం అని, వీరిద్దరు జాతకాలు పోల్చి చూసినప్పుడు అష్ట షష్టాష్టకాలు ఉండడం వల్ల వీరిద్దరి జీవితంలో ఇబ్బందులు వస్తాయని చెప్పారు. వీరిద్దరు భవిష్యత్తు అతనికి అవగాహన ఉండడం వలన విడిపోతా విడిపోవాలని తను చెప్పడం లేదు. కానీ అయితే జాతకాల ప్రకారం షష్టాష్టకాలు ఉంటే పెళ్లికి దూరంగా ఉండడం మంచిదని ఆయన చెప్పుకొచ్చారు. వీరిద్దరు ప్రేమ పిచ్చి మూర్ఖతత్వం మూర్ఖత్వంతో పెళ్లి చేసుకున్నారు. జాతకాల రీత్యా ఇద్దరు తర్వాత విడిపోతే సమాజానికి ఏమని సమాధానం ఇస్తారు అని వేణుగోపాలస్వామి ప్రశ్నించారు. జాతకాలు చూసి విశేష పరిహారం పొందితే దానికి ఫలితం కూడా ఉంటుంది అని ఆయన ఆయన చెప్పుకొచ్చారు. గతంలో కొందరు సెలబ్రిటీ విషయంలో వేణుగోపాలస్వామి చెప్పిన నిజం కావడంతో ఇప్పుడు ఈ జంట విషయంలో చేసిన కామెంట్స్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. చైతన్య సమంత జంట కూడా విడిపోతారని వేణుగోపాలస్వామి చెప్పారు. దీంతో ఆది ఆదికి ఆది నిఖిల్ జంట జంట విషయంలో వేణుగోపాలస్వామి అలా అనడంతో ఈ వార్తలు మరోసారి వైరల్ అవుతున్నాయి.